హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు అందరూ? మీరు బాగుండాలని, హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ డివైన్ అయితే ప్రార్థిస్తాను. మనస్ఫూర్తిగా అయితే మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్, మీకు మీ మనసులో ఉన్న పర్సన్ మీరు ఈ రీడింగ్ చూసే టయానికి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, మీ పట్ల వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే చూద్దాము. నేను కార్డ్స్ కలుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తు తెచ్చుకోండి. అలాగే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అవుతున్నట్లుగా మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి పేరు పేరున thanks చెప్పుకుంటున్నానండి. అలాగే కొత్త వాళ్ళైతే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వాళ్ళు ఈ రీడింగ్ చూసే సమయానికి వాళ్ళ ఆలోచనలు ఏంటి? చూస్తుంటే మీ పర్సన్ చాలా డిప్రెషన్లో ఉన్నట్లు అనిపిస్తున్నారు. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇది రివర్స్ పడింది అన్నమాట. Bottom of the deck Ace of Cups. ఏమంటే మీ పర్సన్ మీ పట్ల చాలా ప్రేమ ఉంది, సోల్మేట్ కైండ్ ఆఫ్ బాండ్ అన్నమాట మీది. మీ కనెక్షన్ జన్మ జన్మల బంధము అని చెప్పొచ్చు.
మీ ఎవరు ఎన్ని చేసినా మీ బంధం అనేది విడదీయరాని బంధము. మళ్ళా మళ్ళా కలవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అంటే మిమ్మల్ని కన్ఫ్యూజింగ్లో పెట్టారు, ఇబ్బంది పెట్టారు. వాళ్ళు ఎటు తేల్చుకోకుండా మీకు ఒక సమాధానం అనేది ఇవ్వలేదన్నమాట. మీ పర్సన్ ఒక చైల్డిష్ మెంటాలిటీ, ఒక స్టక్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. దూకుడు స్వభావము ఉంది, ప్రేమ, అట్రాక్షను, ఫ్యాషను అన్నీ ఉన్నాయి మీ పట్ల. ఒక టైం ఉన్నట్లు ఇంకో టైంలో అలా ఉండరు అన్నమాట. చేంజెస్ అనేది ఉంటాయి. సో ప్రజెంట్ వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే వాళ్ళు రియూనియన్ కావాలని కోరుకుంటున్నారు. మళ్ళా మీ రిలేషన్ న్యూగా స్టార్ట్ చేయాలని అయితే ఉంది. ఎమోషనల్గా పొంగిపోతుంది వాళ్ళకి ప్రేమ మీ పట్ల, అంత పాజిటివ్గా ఉన్నారు. రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. మీ person name, date of birth number 21, number 10, number 7, number 12, number 9, number 16, number 2, number 4, 8 number అయితే ఉన్నారు. 6 నెంబర్ కూడా ఉన్నారు. ఓకే, మీ పర్సన్ పాస్ట్లో మీకు ఎలాంటి సమాధానము చెప్పకుండా, మీరు అడుగుతున్న ఎలాంటి విషయము మీకు తెలపకుండా వాళ్ళకు వాళ్ళు ఒక ప్రొటెక్టివ్ జోన్ లేక అనేది వెళ్ళారన్నమాట. వాళ్ళు ఒక బౌండరీ అనేది వేసుకున్నారు. నాకెవరు వద్దు, ఏది వద్దు అని అయితే అనుకున్నారన్నమాట. వాళ్ళు ప్రజెంట్ ఏం ఆలోచిస్తున్నారు అంటే మీరు చూపిన ప్రేమ అది వెలకట్టలేనిది. సో ఎంతమంది ఉన్నా ఎన్నున్నా కానీ వాళ్ళు మీకోసమైతే తిరిగి రావాలి అనేది అయితే ఉంది. మీ లైఫ్లోకి హ్యాపీగా ఉండాలనేది అయితే వాళ్ళు కోరుకుంటున్నారు. మళ్ళా ఎండ్ అయిపోయిన రిలేషన్ ఏదైతే వాళ్ళు ఒక బౌండరీ అయితే వేసుకున్నారో మళ్ళా మీ లైఫ్లోకి మళ్ళా మీ రిలేషన్ రీసైకిల్ కావాలని అయితే కోరుకుంటున్నారు వాళ్ళు. మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు జరిగాయి. ఆ గొడవల వల్ల ఒక పెద్ద ప్రాబ్లం అనేది వచ్చి పడింది అన్నమాట మీకు. కొంతమందికి ఒక బిజినెస్ లో అయినా ఒక లాస్ వచ్చిండొచ్చు.
లేదా అనుకోని పెద్ద ప్రాబ్లం అనేది వచ్చి మీ మధ్య గొడవలకు కారణమైంది. ఇది ఒక వ్యక్తి వల్ల కూడా అయిండొచ్చు. సో అలా గొడవలయ్యి చిలికి చిలికి గాలివానలాగా అయింది మీ రిలేషన్. అలా ఇంకా ఎవరికి వారు అన్నట్లు అయిపోయారు. మీ పర్సన్కి కోపం ఎక్కువ అన్నమాట. మీరు చెప్తున్నది వాళ్ళు వినిపించుకోరు, వాళ్ళు మాట్లాడిందే వాళ్ళు మాట్లాడతారు. సో ఇంకా మీరు కామ్ అయిపోయారు, చేసేదేమీ లేక. వాళ్ళు ఒక బౌండరీ అయితే వేస్తున్నారు, ఏమడిగినా సమాధానం చెప్పకపోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అని అంటే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నారు. మళ్ళా ఈ రిలేషన్ ఒకటి కావాలి అనేది అయితే వాళ్ళకుంది, హ్యాపీగా ఉండాలనేది అయితే ఉంది. మా టైం ఎప్పుడు వస్తుందా అని అయితే ఎదురు చూస్తున్నారు. మా టైం ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు కలుస్తాము అనేది అయితే చాలా ఎదురు చూపులతో అయితే ఉన్నారన్నమాట. ఎందుకు అని అంటే పాస్ట్లో వాళ్ళు మీ దగ్గర ఉన్నప్పుడు, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా అనేది ఉన్నాయంట. హ్యాపీ డేస్ అనేది గడిచాయి. సో ఇప్పుడు మీతో రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు, హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకు అని అంటే మీరు వాళ్ళ పట్ల అంత ప్రేమనైతే చూపుతారంట. వాళ్ళు అంత ప్రేమను చూపుతున్నా కానీ వాళ్ళే మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వలేక మీకు దూరం అయ్యారంట. కానీ వాళ్ళు మీ పర్సన్ ఏదైతే ఉందో మనసులో ఈ గొడవలు అనేది మనసులో పెట్టుకో ఉన్నారు. ఒక పక్క రావాలని అయితే ఉంది. ఈ రిలేషన్ మళ్ళా ముందులాగా మేము ఉండాలి, హ్యాపీగా ఉండాలి అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. ఒక గ్రోత్, సక్సెస్ కోరుకుంటున్నారు రిలేషన్లో, ఎదురు చూస్తున్నారు మీ పట్ల. కానీ గొడవలు మనసులో పెట్టుకో ఉన్నారు. కానీ మీకు తగిన వాళ్ళు కాదు అనే ఫీలింగ్ వాళ్ళ పట్ల ఉంది. సో అది మనసులో పెట్టుకో ఉన్నారు. రావాలని ఉన్నా కానీ కమిట్మెంట్ ఇవ్వలేకపోవడానికి కారణము మీకు తగ్గట్టు మీరు చూపినంత ప్రేమ వాళ్ళు చూపలేకపోతున్నారు. కొంతమంది మనీ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తున్నారు. సో అందువల్ల కూడా మీకు కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నారు. మీరు చూపించే ప్రేమ, ఆ ప్రేమని వాళ్ళు పొందలేకపోతున్నాము అనే ఫీలింగ్ వాళ్ళల్లో కూడా ఉంది. సో మీ దగ్గర మీరంటే మీరు అంత ప్రేమగా చూసుకుంటారన్నమాట వాళ్ళని. సో ఎప్పుడు పాస్ట్లో అంత స్ట్రక్ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఆలోచిస్తున్నారు మీ పట్ల, కొంచెం తెలుసుకుంటున్నారు మీ గురించి. మీ గురించి తెలుసుకొని ఎప్పుడు మీరేమడిగినా సమాధానం చెప్పని వ్యక్తులు ఇప్పుడైతే ఆలోచిస్తున్నారు.
మీరు చూపిన ప్రేమ, మీరు వాళ్ళ పట్ల ఉన్న మమకారము ఏదైతే ఉందో వాళ్ళని మళ్ళా ఆలోచనలు అనేది వాళ్ళకి స్టార్ట్ అయ్యాయి. ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఇప్పుడు మారారు, మీ వైపు రావాలని అయితే అనుకుంటున్నారు. అందుకని ఎమోషనల్గా పొంగిపోతూ ఉన్నారు. ప్రేమ, ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం, మీ బాండింగ్ అలాంటిదన్నమాట. ఇలా అయితే ఫీల్ అవుతున్నారు. ఇక మీకు రియూనియన్ ఎప్పుడు ఉంటుంది అనేది అయితే చూద్దాం. లేదా ఓకే, రియూనియన్ చూద్దాము. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రియూనియన్ ఎప్పుడు ఉంది? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రియూనియన్ ఎప్పుడు ఉంది? మీ ప్రేమ వాళ్ళకి తెలిసొస్తుంది, మీ విలువ వాళ్ళకి తెలుస్తుంది. సో మీ ఎనర్జీ, మీరు ఇలానే ఉన్నారంటే వాళ్ళు ఇంకా ఇంకా తెలుసుకుంటారు మీ గురించి. చూస్తున్న వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ తోటి వీళ్ళకి రియూనియన్ ఎప్పుడుంది? ప్లీజ్ యూనివర్స్, రియూనియన్ ఎప్పుడు? వీళ్ళకి వాళ్ళకి రియూనియన్ ఎప్పుడు? ఎప్పుడు కలుస్తారు మళ్ళా? రియూనియన్ అయితే ఉంది, కానీ వాళ్ళకు వాళ్ళు మోసం చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఏదైతే మోసం చేశారో ఆ మోసం చేసిన దాని గురించే ఆలోచిస్తున్నారు. నేను తప్పు చేశాననే ఫీలింగ్ ఉంది, ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని నమ్మించి మోసం చేశారు కదా, మీరు ఒక హ్యాపీగా అనేది కోరుకున్నారు, కానీ వాళ్ళు చేసింది అలా చేశారు కాబట్టి సో వాళ్ళ మనసులో రియూనియన్ కావాలని ఉన్నా కానీ ప్రజెంట్ ఎలా అంటే ఒక గిల్టీగా ఫీల్ అవుతున్నారు. Please universe, 7 of Swords clarification. Yes, మీకైతే 2 weeks, 2 days, 2 months కూడా పట్టొచ్చు కొంతమందికి. ఇలా అయితే ఉంది, చాలా పాజిటివ్గా ఉందన్నమాట. చూడండి, ఇది రియూనియన్ అయితే మ్యారేజ్ కాని వాళ్ళకు కూడా మ్యారేజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఇలా అయితే ఉంది. మళ్ళా ఇదే వచ్చిందన్నమాట. మీది సోల్మేట్ కనెక్షన్. సో మీది జన్మ జన్మల బంధము.
ఒకవేళ మ్యారేజ్ కాకపోతే మ్యారేజ్ చేసుకోవాలి అనే ఆలోచన వాళ్ళలో ఉంది. ఈ రిలేషన్ ఒక సక్సెస్ తీసుకురావాలి అనేది అయితే వాళ్ళకు ఉంది. సో మీకైతే ఇలా ఉందన్నమాట, రీయూనియన్ అయితే ఉంది. ఓకే అండి, ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది తప్పకుండా నాకైతే కామెంట్స్ తెలియచేయండి. మరో రీడింగ్తో నేను మీ ముందు అయితే ఉంటాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా అండి? ఓకే, బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.